Hi friends, welcome to my channel. బూచి కంగారుగా ఫోన్ పట్టుకొని బయటికి వెళ్తూ ఉండగా జగదాత్రి అది గమనించి, అన్నయ్య ఏంటి ఇంత కంగారుగా ఫోన్ పట్టుకొని బయటికి వెళ్తున్నాడు అని అనుకుంటూ ఉంటుంది. పైనుండి కేదార్ గమనిస్తూనే ఉంటాడు. బయటికి వచ్చి గార్డెన్లో ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు బూచి. తన లవర్తో మాట్లాడుతూ ఉంటాడు బూచి. ఇక నా దగ్గర ఇంకేం లేదే, నన్ను వదిలేవే అని బ్రతిమిలాడుతూ ఉంటాడు బూచి. అయినా అవతలి వ్యక్తి వినకుండా, నీ దగ్గర ఏం లేకపోతే నాకు నీతో యూజ్ ఏంటి, నిన్ను ఆ వీడియోని ఒకేసారి వదిలేస్తా, ఆ వీడియో ఇంటర్నెట్లో పోస్ట్ అవుతుందిలే అని అంటూ ఒక 50 lakhs తీసుకొచ్చి నాకు ఇచ్చే, నిన్ను వదిలేస్తా అని అనేస్తుంది. దాంతో టెన్షన్ పడుతూ ఉంటాడు బూచి. మరోవైపు అప్పుడే సుధాకర్ ఒక 50 lakhs తీసుకొచ్చి కౌశికి ఇస్తూ, ఇవి బ్యాంక్లో డిపాజిట్ చేయాలమ్మా అని అంటూ ఉండగా అప్పుడే ఇంట్లోకి వస్తున్న బూచి ఇలా అంటూ ఉంటాడు, నేను డిపాజిట్ చేస్తాను మామయ్య అని అంటూ తీసుకోబోతూ ఉండగా, జాగ్రత్త బూజీ, 50 lakhs ఇవి అని బెదిరిస్తూ ఉంటాడు. అలాగే మామయ్య అని అంటూ ఆ బ్యాగ్ని తీసుకొని వెళ్తూ ఉండగా జగదాత్రి కేదార్లు అనుమానపడుతూ ఉంటారు. ఖచ్చితంగా అన్నయ్య అయితే ఆ మనీని బ్యాంక్లో డిపాజిట్ చేయడానికి తీసుకెళ్ళట్లేదు అని అంటూ ఏం చేస్తున్నాడో కనిపెట్టాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇక బూచి సరాసరిగా ఆ 50 lakhsని తీసుకెళ్ళి తన లవర్ చేతిలో పెట్టేస్తాడు. ఇక ఆ నేరాన్ని జగదాత్రి బయట పెట్టగలదా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.